హలో, అస్సలం వాలేకుమ్ అందరికీ. ఈ ఇంటికి నాకు ఉన్న బంధం ఐదేళ్ళు. ట్వంటీ ట్వంటీ వన్లో మా అమ్మ, నేను, నా first baby Ayana one year అప్పుడు మా వారు ఈ ఇంటికి వచ్చాం. ఈ ఇంటికి గృహప్రవేశం జరిగిన అతి కొద్ది రోజులలోనే మా ఫ్యామిలీ రెంట్కి వచ్చాం ఇక్కడికి. ట్వంటీ ట్వంటీ టూలో నాకు సెకండ్ బేబీ అలీహా పుట్టింది. నాకు అమ్మ, అమ్మకు నేను. మా నాన్నగారు నాకు రెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుండి మా అమ్మే నాకు నాన్న అయ్యింది. నాకు పెళ్ళి అయితే మా అమ్మని వదిలి వెళ్ళిపోవాలి అని, అమ్మ ఒంటరి అయిపోతుంది అని నేను పెళ్లి సంబంధాలు వచ్చినా చేసుకోలేదు. తర్వాత మా వారు నన్ను ఇష్టపడి మా అమ్మను ఒప్పించి, నేను పెట్టిన షరతు అమ్మ నాతోనే ఉంటుంది అన్న దానికి మా వారు ఒప్పుకొని మాకు ఉన్నంతలో నా పెళ్ళి ఘనంగా చేసింది మా అమ్మ. మా వారితో సహా నేను, అమ్మ హైదరాబాద్కి వచ్చాం. వచ్చిన వన్ ఇయర్లోనే నాకు మొదటి బేబీ పుట్టింది. అదే కరోనా టైం ట్వంటీ ట్వంటీలో. కొన్ని కారణాల వల్ల మేము ఇల్లు మారాల్సి వచ్చి ట్వంటీ ట్వంటీ వన్లో ఈ కొత్త ఇంటికి వచ్చాం. చిన్న ఫ్యామిలీ కాబట్టి ఎటువంటి చింతలు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాం. ఈ ఇంట్లో ఒకరోజు ఎప్పటిలాగే అమ్మ పిల్లలను ఆడించి టీవీ చూసి సినిమా కూడా చూసింది. మసూదా మూవీ అది. రాత్రి పదకొండు గంటలకు అమ్మ నన్ను తన వల్లో పడుకోబెట్టుకుని నా చేతుల్లో తన చెయ్యి పెట్టి కళ్ళు మూసుకుంది. అదే ఆఖరి క్షణమని నాకు తెలీదు. అప్పటి వరకు నవ్వుతున్న అమ్మ నిద్రపోయిందని అనుకున్నాను. కానీ ప్రాణం వదిలేసిందని నాకు తెలియలేదు. అమ్మ తప్ప నాకు వేరే ప్రపంచం లేదు. ఈ ఇంట్లోనే మా అమ్మ జ్ఞాపకాలు ఉన్నాయి. ఈ బీరువా మీద చూస్తున్న చేతులు చందనంతో మా అమ్మ వేసినవి. ఇలా మా అమ్మ జ్ఞాపకాల్ని తలుచుకుంటూ, మా పిల్లల్లో అమ్మను చూసుకుంటూ, మా వారు చూపించే ప్రేమలోనే అమ్మ ప్రేమను వెతుక్కుంటున్న నాకు ఈ ఇల్లు ఖాళీ చేయమని చెప్పారు. ఎందుకు అంటే ఇప్పుడు ఈ ఇంటికి మేము ఎనిమిది వేలు రెంట్ ఇస్తున్నాము. దీనికి పదివేలు ఇస్తానని వేరే వాళ్ళు వచ్చారంట. దానికోసం ఈ ఇల్లు నన్ను ఖాళీ చేయమన్నారు. మా అమ్మ జ్ఞాపకాలున్న ఈ ఇంటిని వదిలి వెళ్ళలేక ఈ వీడియో తీస్తే కనీసం వీడియో రూపంలోనైనా చూసుకోవచ్చని వీడియో తీస్తున్నాను. అంతేనండి.